హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కు టమాటా కలిపి పచ్చడి చేశాను. చాలా బాగుంటుంది. ముందుగా బీరకాయలు ఇలాగా తొక్కు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి ఇదన్నీ. ఇప్పుడు బీరకాయని తొక్కు అంతా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నాము. కారం తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ధనియాలు, ఒక ఒక స్పూను శనగపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. పచ్చిమిర్చి మనకు ఫ్రై అవ్వాలి బాగా ఆయిల్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత దించే ముందు కొంచెం జీలకర్ర వేసుకొని ఇది మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, బీర తొక్కు వేసుకుందాము. ఈ తొక్కు వేసుకొని ఆయిల్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ముందుగా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ బీరకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ బీరకాయ తొక్కు పచ్చడి వేసుకుని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మీకు కూడా ఎలాగంటే ఇష్టమో లేదో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను టమాటా కొత్తిమీర వేసుకున్నాను. పులుపుకి కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మనకు మగ్గాలి కాబట్టి ఇదంతా బాగా దగ్గరగా అయ్యి ఇలాగ మగ్గాలి. మగ్గిన తర్వాత చల్లార్చుకొని ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మీకు రోలు ఉంటే రోట్లో నూరుకోండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, వేయించుకున్న శనగపప్పు, ధనియాలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాము మెత్తగా. ఇలా కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి చూపిస్తున్నట్టు కొంచెం పొలుగ్గానే పట్టుకోండి, మరి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకుండా. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బీరకాయ తొక్కు ఉంది కదా, ఈ తొక్కు కూడా వేసుకొని ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా దీనికి పోపు వేసుకుందాము. ఒక బాండీ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను కదా. ఒక కొంచెం శనగపప్పు వేసుకున్నాను, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకోవాలి. కచ్చా పెచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఎండుమిర్చి అవి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఈ పోపుని మొత్తం మనం ఆ పచ్చళ్ళలో వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, దో బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయింది. నచ్చితే కనుక like and subscribe. Thank you friends. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.